సబ్జెక్ట్ వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఏంటో తెలుసా సబ్జెక్టు? దాంపత్య దీవెన. దాంపత్య దీవెన గురించి చెప్పన్నాడు దేవుడు. చెప్పాను, అవునులే ప్రభా, 23 years industry, 23 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇది. 2000లో పెళ్ళయింది నాకు, 2023 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఏమేమి చూడాలో అన్నీ చూశాను. కడుపులో చాలా ఉంది. మీరు బాగా ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడు, కుటుంబాలను నిన్ను ఉపయోగించుకొని నేను కట్టబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. నేను కట్టబోతున్నాను అన్నాడు. మీరు బాగా ప్రార్థన చేయండి. దేవుడు రోజు అసలు నేను ఆదివారం మెసేజ్ కొరకు నేను ప్రార్థన చేస్తుంటే నాకు దాంపత్య దీవెన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇది చెప్పాలి, అది చెప్పాలి, నువ్వు ఇలా చేయాలి, అది చేయాలి అని కొత్త కొత్తగా చెప్తున్నాడు దేవుడు నాకు. ఇదేంటి ప్రభు ఆదివారం అంటే ఇదంతా రెడీగా ఉందిలే అన్నాడు దేవుడు. హల్లెలూయా. అసలు దీనికి ఏం ప్రిపేర్ కాలేదు దీని కొరకు నేను, అంతా అదే వస్తుంది నాకు. అదే ఫ్లడ్స్ లాగా మొత్తం అసలు ఊటలాగా ఊరుతుంది, కడుపు లోపల ఊటలాగా ఊరుతుంది అనమాట. వాడు బాగా ప్రార్థన చేయండి, లైవ్ కూడా ఇస్తాం కూడా చూడండి. దాంపత్య దీవెన. హల్లెలూయా. ఇదేం సబ్జెక్ట్ ప్రభు అంటే నువ్వే చెప్పాల్సింది అన్నాడు. ఏమంటే ఎక్స్పీరియన్స్ అన్నాడు, అనుభవం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఉల్లులు ఉండాలి, సుత్తెలు ఉండాలి. ఉల్లులు సుత్తెలు ఉంటేనే శిల్పాలు తయారవుతాయి. ఇప్పుడు యేసు ప్రభువు అంతగా హెచ్చించబడంటే యూదా ఇస్కరియోతు ఉండాలి కదా అండి. యూదా ఇస్కరియోతు పాత్ర ఇంకెవరు పోషించాలి చెప్పండి? కాబట్టి నీ గతంలో, ఒకవేళ ప్రస్తుతంలో కూడా ఉలులు ఉంటారు, సుత్తెలు ఉంటారు, యూదా ఇస్కరియోతులు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. వారిని బట్టి నిరాశపడవద్దు, నిరాశపడద్దు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వారి మూర్ఖత్వాన్ని వాడుకొని నిన్ను కడతాడు. హల్లెలూయా. నువ్వు సమస్యలు ఉన్నప్పుడు అందరు నిన్ను చూసి నవ్వుతుంటారు, బయటకు వస్తూనే నువ్వు అందరిని చూసి నవ్వుతావు. Hallelujah, hallelujah. So never worry about anything. దేని గురించి విచారపడద్దు, దేని గురించి చింతించద్దు. గుర్తు తెచ్చుకోండి, నా ప్రార్థన నేను చేసుకోగలను, నా ప్రార్థన నేను చేసుకోగలను. హల్లెలూయా. నా బట్టలు నేను ఐరన్ చేసుకోగలను. హల్లెలూయా. నేను ఐరన్ చేసుకొని వచ్చాను, ఇష్టంగా ఐరన్ చేసుకొని వచ్చాను. వారం నుంచి కొత్త ప్రేరేపణ, ఇల్లంతా నీట్ చేయన్నాడు దేవుడు. అసలు మా ఇల్లు చూస్తే మీరు మురిసిపోతారు. అసలు ఆడలు కూడా పెట్టుకోరు అట్లా. మా అవ్వ చూసి ఆశ్చర్యపోతుంది, ఏం పెట్టావా ఏం పెట్టావా అని. ఎక్కడెక్కడ ఏం పెట్టావు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు. అక్కడ ఇది పెట్టు, ఇక్కడ ఇది పెట్టు, ఇక్కడ ఇది పెట్టు, ఇక్కడ ఇది పెట్టు, మొత్తం మారిపోయింది, రూపురేఖలన్నీ మారిపోయాయి. హల్లెలూయా. మొత్తం వారం అంతా ఇల్లంతా సెట్ చేయడమే. ఇది ఇక్కడ ఉండాలి, ఇది ఇక్కడ ఉండాలా. నిన్నంతా కిచెన్లోకి ఎంటర్ అయిపోయినాను. ఏ వాడాలా, ఏ వాడకూడదు, ఏ ఉండాలా, ఏ ఉండకూడదు అని ఆత్మదేవుని యొక్క నడిపింపు. You can do your own self, I can do all things through Christ who strengthens me. Hallelujah, hallelujah. ఇల్లు ఎట్లా తుడవాలో కూడా నేర్పించాను మా సర్వెంట్కి.
ప్లేట్లు ఎట్లా కడగాలో నేర్పించా. హల్లెలూయా. వంట కూడా నేర్పిస్తా ఉన్నాను. వంట పని అంతా అయిపోయింది, అన్నీ గెలిచేసిన, అన్నీ చేసేసిన, అన్నీ అయిపోయింది, సక్సీడెడ్, ట్రైనింగ్ అయిపోయింది అది. ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ కూడా మొత్తం అయిపోయింది, క్లీన్ అయిపోయింది. అసలు ఫుల్ స్పేషియస్ కనపడుతుంది అంతా. నీ సొంత ప్రార్థన నువ్వు చేసుకోగలవు. నీతో నువ్వు చెప్పుకో, నువ్వు చేసుకోగలవు, నువ్వు చేసుకోగలవు, నువ్వు చేసుకోగలవు, నువ్వు చేసుకోగలవు, నువ్వు చేసుకోగలవు చెప్పు. You teach yourself. వింటే వింటే ఏమవుతుంది తెలుసా? ఆ ప్రార్థన నిన్ను లోపలికి తీసుకుని వెళ్తుంది. నాకు దేవుని యొక్క సన్నిధిలో ఎంత అర్హత ఉందో నీకు కూడా అంతే అర్హత ఉంది. We all have the same qualification in the presence of God. దేవుడు కొన్నిసార్లు కొన్ని రకాల స్థాయిలు ఉంచి ఉంటాడు. వాటి అది సపరేట్ థింగ్, అది it's a separate topic అది. అయితే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా కొన్ని సందర్భాల్లో ఎవరు మీకు ఉండరు. ఇప్పుడు నేను మీకు 24 గంటలు అందుబాటులో ఉండగలనా? ఉండను. ఎవరు ఎవరికి 24 గంటలు అందుబాటులో ఉండరు. కనుక నువ్వు నేర్చుకోవాలి. ఏంటి? I can pray for myself. నాకు చెప్పండి గట్టిగా, నా కోసం నేను ప్రార్థన చేసుకోగలను. నా కోసం నేను ప్రార్థన చేసుకోగలను. నేను నా కోసం ప్రార్థన చేసుకోగలను. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే తనను తాను ప్రోత్సహించుకున్నాడు. రెండవది ఏం చేశాడు? తన ప్రార్థన తాను చేసుకున్నాడు. అభ్యతరు అభ్యతరు రా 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 అని కూడా పిలచలే. ఏడ్చేదానికి శక్తిని ఎంతగా ఏడ్చాడు, కానీ తనను తాను ప్రోత్సహించుకోవడం ద్వారా. మాటలు బలాన్ని ఇస్తాయి, మాటలు బలహీనతను కూడా కలగజేస్తాయి కదా. అందరికి ఎక్స్పీరియన్స్ కదా. ఒక చిన్న మాట, కూర భలే ఉందంటే మీరు ఎంత ఎంత పొంగిపోతారు. మీరు పొంగిపోతారు లేదా? ఉప్పు ఎక్కువైందంటేనే అంత కష్టపడినా కూడా నీరసపడిపోతారు మీరు. చూసారా ఒక చిన్న మాట ఎంత ఎంత పని చేస్తుందో. కూర బాగాలేదంటే గంట సేపు ప్రయాసపడి ఉంటారు, ఆ ఒక్క మాట మిమ్మల్ని బాధ పెడుతుంటుంది. బాగా చేస్తే బాగుందంటే మాటలు ఎంత పవర్ఫుల్లో చూడండి. నిన్ను నీవు మాటలతో ప్రోత్సహించుకో. నీ జీవితాన్ని నువ్వు శపించుకోవద్దు. నీ జీవితాన్ని నువ్వు శపించు, నిన్ను నీవు బలపరుచుకో. బలపరుచుకొని నీ ప్రార్థన నువ్వు చేసుకో. ఆదివారం ఎలా ఉండాలంటే అండి, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి దేవుని యొక్క మంచితనాన్ని. హల్లెలూయా. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారు కదా, వాళ్ళ కోసం ప్రార్థనలు రెగ్యులర్గా, అది వాళ్ళ కోసం ప్రార్థన అవసరం. అంటే మీరు రావద్దు నేను చేయను అని నేను చెప్పడం లేదు, కానీ మీరు ఎదగాలని నేను చెప్తున్నాను. You need to grow, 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 you need to grow. I can pray for myself, I can pray for myself. దావీదు ఏం చేశాడు? తనను తాను ప్రోత్సహించుకున్నాడు, తనను తాను బలపరుచుకున్నాడు. ఎలా? దేవుని బట్టి, దేవుని మాటను బట్టి బలపరుచుకున్నాడు. రెండవదిగా దావీదు ఏం చేశాడంటే తన సొంత ప్రార్థన తాను చేసుకున్నాడు. ప్రార్థన ఎంతవరకు చేశాడు?
దేవుని స్వరం వినేంత వరకు చేశాడు. ప్రార్థన ఎంతసేపు చేయాలి? ఇది ఒక పాయింట్. ఈ ప్రశ్నకు జవాబు పవర్ఫుల్ ఆన్సర్ ఇస్తాను. దేవుని స్వరం వినేంత వరకు చెయ్యి. హల్లెలూయా. ఒక మేము బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాము, బైబిల్ కాలేజీకి వెళ్ళాము. అక్కడ చెప్పారు, రోజుకు ఒక గంట సేపు బైబిల్ చదివితే దయ్యంగాడు మన జోలికి రాడంట. యా బైబిల్ చదివినావు నువ్వు అన్న. ఏ బైబిల్ చదివినావు? ఎవరు చెప్పారు నీకు? ఎక్కడ చెప్పారు? అటువంటిది ఏం లేదు. ఎంతసేపు ప్రార్థన చేయాలి? అసలు ప్రార్థన దేనికి? స్వరం వినేదానికి. నీ స్వరం వినిపించేదానికి కాదు, స్వరం వినేదానికి. ఎంతసేపు ప్రార్థన చేయాలి? Till you hear from God. Hallelujah. ఆయన వినంత ఒక చోట దావీదు అంటాడు, ఏమంటాడంటే, యెహోవా నా మొర వినంత వరకు నేను మొరపెడుతూనే ఉన్నాను అన్నాడు. అంటే గంట సేపు నువ్వు మొరపెడితే అప్పుడు వింటాడు ఆయన. సెకండ్లలో వినపడుతుంది ఆయనకి, సెకండ్లలో వినపడుతుంది. వెరీ ప్రజెంట్ హెల్ప్ అంటే అర్థం అదే, సెకండ్లలో నువ్వు ఎటువంటి ప్లేస్లో ఉండి జీసస్ అంటే వెంటనే రెస్పాండ్ అవుతాడు ఆయన, రెస్పాండ్ అవుతాడు ఆయన, రెస్పాండ్ అవుతాడు. మన జీవితాలు సరిగా ఎందుకు ఉండాలంటే మనం ట్యూన్ అయ్యేదానికి టైం పడుతుంది. ఇప్పుడు కొంతమంది సెకండ్లలో వినేస్తారు, దేవుని స్వరం వింటే అయిపోయి ఇంకేంటి. కొంతమంది గంటలు గంటలు చేసినా వినరు, ఎందుకంటే ట్యూనింగ్ లేదు కాబట్టి. మన మొబైల్ పాడైపోయింది, మన మొబైల్లో ప్రాబ్లం ఉంది, నెట్వర్క్ మనం ఏం అనకూడదు. ఇప్పుడు నా మొబైల్ ఉంది, ఇది ఫ్లైట్ మోడ్లో ఉంది. ఇప్పుడు ఇది ఫ్లైట్ మోడ్లో పెట్టాను, ఇది అంటే ఫోన్లో రావు పోవు, ఫ్లైట్ మోడ్లో ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైనా ఫోన్ చేయాలని ఫోన్ చేసి పని చేయడం, network problem, network problem, network problem, network problem అని చెప్పి నెట్వర్క్ను తిట్టుకుంటూ కూర్చుంటే ఏమైనా అర్థం ఉందా? నెట్వర్క్లో ఏం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం నా ఫోన్లో. నేను సెట్టింగ్ మార్చుకోవాలి, నేను ట్యూన్ చేసుకోవాలి. ఫ్లైట్ మోడ్ తీసేస్తే అప్పుడు ఫోన్ పనిచేస్తుంది. మన మనసు వేరే మోడ్లో ఉంటే ఎక్కడ వింటాం దేవుని స్వరాన్ని? మన మనసు, మన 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 ఆత్మ, మన మనసు వేరే మోడ్లో ఉంటే ఎట్లా వింటాం మనం? ట్యూన్ కావాలి. ఆ ట్యూన్ అయ్యేదానికి టైం పడుతుంది మనకు. అర్ధ గంటనో, గంటనో, 2 గంటలో, 3 గంటలో, కొన్నిసార్లు 7 గంటలో, కొన్నిసార్లు 10 గంటలో, కొన్నిసార్లు 2 రోజులు, 3 రోజులు. అంటే అన్నీ మానేసి ఉండమని నేను చెప్పడం లేదు, కానీ బట్ ఆ మోడ్లో ఉండాలి, ప్రేయర్ మోడ్లో. You should hear from God, you should hear from God. If you want to restore everything that you have lost, నీవు కోల్పోయిన సమస్తము నువ్వు పొందుకోవాలంటే నీవు వ్యక్తిగతంగా దేవుని నుండి వినాలి, వినాలి అంతే. వింటేనే అది ప్రార్థన, లేకపోతే ఆ ప్రార్థనకు అర్థమే లేదు, అర్థమే లేదు. దీన్ని బట్టి చెప్పచ్చు ఎంతమంది గుడ్డి ప్రార్థనలో జీవిస్తున్నారు, గుడ్డి ప్రార్థన చేసుకుంటున్నారు ఎంతమందికి.
ఒకరు ఫోన్ చేసి అన్నారు, బ్రదర్ మీకోసం ఈ ప్రార్థన మేము చేస్తున్నామంటే టైం వేస్ట్ చేసుకుంటున్నాను అని చెప్పా. నీ ప్రార్థన నెరవేరదు అని చెప్పా. టైం వేస్ట్ చేసుకుంటున్నాను. చాలామంది ప్రేయర్ ప్రేయర్ అంటున్నారు. ఏంటి ప్రేయర్ అంటే? ఏంటి ప్రేయర్ అంటే ఆయన స్వరం వినాలి. దావీదు వెళ్ళి ఓ మొత్తం అంతా లబలబల శకలవరం అని మాట్లాడేసి ఒక గంట సేపు మాట్లాడి ఇక పోలేదా? విచారణ చేశాడు. ప్రార్థన అంటే ఊరికి మొత్తుకొని మొత్తుకొని మాట్లాడడం కాదు, విచారించడం. అంటే Lord what do you say, what you say, speak unto me Lord, speak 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 speak. ప్రార్థన ఎప్పుడైపోతుందంటే ఆయన మాట్లాడినప్పుడు, ఆయన మాట్లాడేంత వరకు. ఎంతసేపు విచారించాలి, ఎంతసేపు ప్రార్థన చేయాలి, ఎంతసేపు కనిపెట్టాలి? ఆయన మాట్లాడేంత వరకు. సో దావీదు తన సొంత ప్రార్థన తాను చేసుకున్నాడు, తన సొంతగా దేవుని స్వరాన్ని విన్నాడు. మిగతా వచ్చే వారం చూద్దాం. హల్లెలూయా. సో ప్రార్థన గుర్తుపెట్టుకుని, ప్రార్థన అంటే దేవుని స్వరం వినాలి. అందరు చెప్పండి, ప్రార్థన అంటే దేవుని స్వరం వినాలి. ప్రార్థన అంటే దేవుని స్వరం వినాలి. హల్లెలూయా. దావీదు రెండు పదాలు మాట్లాడితే దేవుడు ఇంత లైన్ మాట్లాడాడు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రార్థనలో మన పదాలు తక్కువ ఉండాలి, ఆయన మాట్లాడేది ఎక్కువ ఉండాలి. హల్లెలూయా. మనం తక్కువ ఉండాలి, ఆయనది ఎక్కువ ఉండాలి. హల్లెలూయా. మన ఫోకస్ అంతా ప్రార్థన ఉండాలంటే you should hear from God. ఒక సమస్య వచ్చింది, ప్రభువా ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? ప్రార్థన ప్రతి సమస్యకు పరిష్కారం కాదు. ప్రార్థన ప్రతి సమస్యకు పరిష్కారం కాదు. కొంతమంది అంటారు every failure is a prayer failure. కాదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఏమిటంటే దేవుని స్వరాన్ని విని దాని ప్రకారం చేయడమే ప్రతి సమస్యకు పరిష్కారం. Hearing from God and doing what he says is the solution to every problem, any problem. అది పర్వతం లాంటి సమస్య అయినా కావచ్చు, సముద్రం అంత గొప్ప సమస్య అయినా కావచ్చు, మొండి సమస్య అయినా కావచ్చు, ప్రపంచం అంతా చేతులు ఎత్తేసిన సమస్య కావచ్చు, అప్పుల ఊబిలో కూరుకొని పోయిండొచ్చు, whatever it may be. దావీదు కంటేనా David lost everything, everything. కానీ అంతా సంపాదించుకున్నాడు, ఇంకా ఎక్కువ సంపాదించుకున్నాడు. ఏం చేశాడు? తన ప్రార్థన తను చేసుకున్నాడు. ప్రార్థన అంటే ఏంటో దావీదుకు తెలుసు. ఏంటి ప్రార్థన అంటే దేవుని స్వరం వినడం. దేవుని స్వరం వినకుండా ఒక్క స్టెప్ కూడా ముందుకేయలేదు, ముందుకేయలేదు. ఇక్కడ అస్సలు తొందరపడకూడదు మనం, అస్సలు తొందరపడకూడదు. ఎప్పుడైనా తొందర ఉందంటే అక్కడ దయ్యం ఉన్నాడని అర్థం.
వినేంత వరకు తొందరపడద్దు. విను విను విను. ఇది దేవుడా దయ్యమా అది కూడా పోవాలి, ఇంకా దాన్ని కూడా దాటిపోవాలి నువ్వు కదా. కొన్నిసార్లు స్టార్టింగ్లో మనకు అనిపిస్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడా, నా స్వరమా, దేవుని స్వరమా, నా ఆలోచనలా, లేకపోతే దయ్యం కూడా మాట్లాడుతున్నా, అర్థం కావడం లేదంటే అర్థమయ్యేంత వరకు అట్లే కనిపెట్టు, అర్థమయ్యేంత వరకు అట్లే కనిపెట్టు. ఇప్పుడు నీ కడుపు నొప్పి వస్తే నీకు తెలుస్తుంది కదా, ఈ కడుపు నొప్పి కడుపు నొప్పే కాదని డౌట్గా ఉందంటారా ఎవరన్నా? ఏమండి, ఒకవేళ స్టార్టింగ్లో కొంచెం అట్లా ఉండొచ్చు డౌటు, పూర్తిగా పెరిగింది అనుకోండి, ఆ కడుపు నొప్పి నేను లాక్కొని డాక్టర్ దగ్గరికి లాక్కొని వెళ్ళిపోతుంది. అవునా కదా చెప్పండి? డౌట్ ఉంటుంది ఏమన్నా కడుపు నొప్పి ఉందని డౌట్ వస్తుందా? అట్లే నిశ్చయత కూడా పెరుగుతుంది. ఇది దేవుడు మాట్లాడా కాదన్నటువంటి నిశ్చయత కూడా నువ్వు ప్రార్థన చేసే కొద్దీ, భాషలతో మాట్లాడే కొద్దీ, దేవునితో సహవాసం చేసే కొద్దీ ఆ నిశ్చయత అన్నటువంటిది పెరుగుతుంది. అంటే ఎంత పెరగాలంటే ఇంకా నీకు అనుమానం లేనంతగా పెరగాలి. Hallelujah. So prayer means you should hear from God. నీవే విను దేవుని దగ్గర నుంచి, నీవే విను. కావాలంటే చెప్పు, ప్రభా ఎవరి ద్వారానా కన్ఫర్మ్ చేయ ప్రభా, నాకు ఎవరి ద్వారానా కన్ఫర్మ్ చేయ ప్రభా. ఇలా నా జీవితంలో చాలాసార్లు జరిగాయి. దేవుడు నాతో ఒక విషయం మాట్లాడతాడు, నేను చెప్తాను, ప్రభా ఈ మాట నేను ఎవరికి చెప్పనయ్యా, ఎవరికి చెప్పను, కానీ నువ్వు ఎవరితో ఒకరితో పలికించు, కన్ఫర్మేషన్ కోసం. నువ్వు నాతో మొదటగా నువ్వు మాట్లాడాలి, నువ్వు నాతో మొదటగా మాట్లాడాలి, నువ్వు నాతో మొదటగా మాట్లాడాలి. చండీగఢ్ వెళ్ళినప్పుడు చండీగఢ్లో ఒక దైవజనుని దగ్గరికి వెళ్ళాను నేను. ఒక దైవజనుని దగ్గరికి వెళ్ళాను. నేను అసలు ఏం చెప్పలేదు, నా గురించి ఏమి చెప్పలేదు. మామూలుగా మాట్లాడినాం, కాసేపు సహవాసం చేసాం, ఒక చిన్న విత్తనాన్ని సో చేసాం. చేసిన తర్వాత జస్ట్ బ్లెస్సింగ్ వండి వెళ్తామన్నా, బ్లెస్సింగ్ వండి వెళ్తామన్నారు. ప్రేయర్ చేస్తూ ప్రేయర్ చేస్తూ నా జీవితంలో ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏం జరగబోతుందో చెప్పేశాడు. నేను ఆయనకేం చెప్పలేదు, నేను నా పరిస్థితి ఏం చెప్పలేదు, సంఘం ఏమీ చెప్పలేదండి. We just enjoy fellowship, సావాసాన్ని బాగా ఆస్వాదించాం అక్కడ. He started telling, మొత్తం చెప్పేశాడు. ఏంటిది? ఆల్రెడీ దేవుడు నాతో మాట్లాడి కన్ఫర్మ్ చేస్తున్నాడు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో దేవుడు ఆల్రెడీ కన్ఫర్మ్ చేశాడు. సో అలా కన్ఫర్మేషన్ కొరకు ఇతరులను దేవుడు ఉపయోగించుకుంటాడు. నువ్వు అలా కావాలంటే అడగచ్చు. దేవుడు మాట్లాడితే ఏమవుతుందంటే అది రోజు రోజుకు నిశ్చయత పెరగాలి. నిశ్చయత పెరగడం లేదు అంటే మన యొక్క ప్రయాణం సరిగా లేదని అర్థం. నిశ్చయత పెరగడం లేదంటే మన మనసులోకి ఏవేవో వచ్చేసాయని అర్థం. ఇంకా డౌట్లు, అనుమానాలు, సందేహాలు ఉన్నాయంటే మిక్స్డ్ అంతా మొత్తం మన దృష్టి ఫోకస్ సరిగా లేదని అర్థం. సో కాబట్టి ప్రార్థన అంటే ఆయన స్వరం వినేంత వరకు ప్రార్థన చేయాలి.
ఆయన స్వరం ఆయనదే, ఇంకా వేరే డౌట్ లేదు అన్నంత వరకు చేస్తూనే ఉండాలి. Hallelujah, hallelujah. You learn this, you pray your own prayer. You start from today. నా ప్రార్థన నేను చేస్తాను, నేనే వింటా, నేను వినాలి నా దేవుని స్వరం, నా దేవుని స్వరం నేనే వినాలి. అభ్యర్థారు పక్కన పెట్టేస్తారు. అబ్యాతారు ఏఫోద్ ఇచ్చావు, thank you very much. ఏఫోద్ ఇచ్చావు, thank you very much. కానీ నా ప్రార్థన నేనే చేసుకుంటా, దేవుని స్వరాన్ని నేనే వింటా, నేనే పోగొట్టుకున్నా నేనే సంపాదించుకుంటా. హల్లెలూయా. దేవుని స్వరం వినేంత వరకు అక్కడ ఎంతసేపు పట్టిందో మనకు తెలియదు, కానీ అక్కడ మాత్రం దావీదు విచారణ చేసి వెయిట్ చేశాడు. దేవుడు మాట్లాడేంత వరకు వెయిట్ చేశాడు. కనుకనే దావీదు సమస్తము సంపాదించుకున్నాడు. సో మొదటి స్టెప్ ఏంటి? నిన్ను నువ్వు బలపరుచుకో, నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. రెండో స్టెప్ అంటే నీ ప్రార్థన నువ్వు చేసుకో. ఎంతవరకు చేయాలి? ఆయన స్వరం, ఆయన మాట్లాడాలి. ఆయన మీతో చెప్పింది చేస్తే సమస్య నుంచి బయటకు వస్తారు. హల్లెలూయా. ప్రార్థన చేస్తే బయటికి రారు. ప్రార్థన దేనికి? ఆయన స్వరం వినేదానికి. హల్లెలూయా. ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు, నిన్న ఒక పేషెంట్ వచ్చి ఏమన్నాడంటే, అందుకే ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. ఒక వ్యక్తి తాడిపత్రిలో ఎన్ని సోకాళ్ళు కంటి ఆసుపత్రులు ఉన్నాయో అన్నీ తిరిగాడు. అందరూ ఏం లేదు ఏం లేదు అని చెప్పి అందరు కూడా కనీసం ఒక 400-500 మంది బాగా ఏమంటే ఊడగొట్టి పంపించారు. ప్రతి హాస్పిటల్ కూడా పంపించారు. నా దగ్గరికి వచ్చాడు, చివరి ఆఖరికి నా దగ్గరికి వచ్చాడు. కొన్నిసార్లు చాలామంది కొంతమంది రారు నా దగ్గర, ఎందుకంటే దయ్యంగా రానియాడు వాళ్ళను. నాకు బాగా అర్థమవుతున్నాడు. చివరి ఆఖరికి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి నేను మామూలుగా పరిశుద్ధాత్మను అడుగుతూ ఉంటాను. నేను I always talk to the Holy Spirit. Patient గురించి పేషెంట్ చూస్తూనే ఉంటాను, ఆయన అడుగుతుంటాను, ఆయన మాట్లాడుతుంటాడు, ఇవి జరుగుతుంటాయి రెగ్యులర్గా. ప్రాబ్లం ఏమో చెప్తున్నాడు, ఏం కనపడడం లేదు ప్రాబ్లము, మొత్తం తిరిగి వచ్చిన అంటున్నాడు. ఏమన్నాడంటే, సార్ మొత్తం అంతా తిరిగినాను సార్, ఎక్కడ బాగాలేదు, వేరే అని చెప్పినాడు. కల్వరిలోకి పో, ఏదైనా బాగవుతుంది అన్నాడు. నాకు భలే అనిపించింది. ఆ కల్వరి ఉంది చూడు, కల్వరి కొంతమంది ఫోన్లు వస్తాయండి, ఆ లోపలికి వస్తారు, ఫోన్లు వస్తాయి, ఎక్కడ అంటే ఆ కల్వరిలో ఉన్నా అని చెప్తుంటారు. కల్వరిలో ఉన్నాను నాకు భలే అనిపిస్తుంది. ఎస్ఐయా ఎంతో కల్వరి కల్వరి అని ఎంతమంది కలవరిస్తున్నారు. ఆయన అడుగుతూనే నేను దేవుని అడిగి నేను చూస్తాను. చూస్తుంటే ఆ లోపల ఒక చిన్న ముళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఒక కొన సన్న కొన కనపడుతుంది అనమాట. మొత్తం ఫోల్డ్ చేసి చూస్తే కొన కనపడుతుంది. అక్కడ ఉంది చూడు ప్రాబ్లం అన్నాడు పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా అని తీసి పట్టుకొని దాన్ని పట్టుకొని కొంచెం బయట తెచ్చి తీసి దాన్ని తీసేస్తే చూస్తే సార్ పోయింది సార్ అన్నాడు. ఏంది సార్ అసలు గుండు పిన్ను తీసుకుని పొడిచినట్టుంది 15 రోజుల నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర పోయినాడు సార్, అందరూ ఊడగొట్టారంటే చెప్పినారే నాయనా బాబు, తాడిపత్రిలో నేను ఒక్కనే రా డాక్టర్ ఉండేది, కంటి డాక్టరు, ఇంకొక ఆయన ఈ మధ్యలో పెట్టాడు, మిగతాలంతా కాంపౌండర్లేరా.
అందుకే ఎక్స్పీరియన్స్ అనేది చాలా ముఖ్యం. పరిశుద్ధాత్మ యొక్క స్వరం వింటే ఇంకా చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తానంటే, ఆ కల్వరి లేకపోతే అన్నీ బాగా అవుతాయి అన్నాడట. కల్వరి లేకపోతే అన్నీ బాగా కావు. హాస్పిటల్కి పోతే బాగా కావు. అలా డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ చెప్పినట్లు చేస్తే బాగా అవుతారు. అర్థమైందా? ప్రార్థన అన్నిటికీ పరిష్కారం కాదు. ప్రార్థన దేనికంటే దేవుని స్వరం వినేదానికి. ప్రార్థన చేస్తే పరిష్కారం దొరుకుతుంది, పరిష్కారం కాదు. మనం ఏదో మాట్లాడితే పరిష్కారం అయిపోదు. ప్రార్థన అంతా దేనికంటే దేవుని స్వరం వినేదానికి, విన్న ప్రకారం చేసేదానికి. దేవుని స్వరం వినకుండా ఉంటే ఆ ప్రార్థన శుద్ధ దండగ, టైం వేస్ట్. ఇంట్లో సీరియల్ చూసుకున్నా కూడా ఒకటే, ఇంకా దానికి దానికి ఏం తేడా లేదు, టైం వేస్ట్ అంతే. You should hear from God. ప్రార్థన సమయం అంతా కూడా నీకు ఒకటే ఉండాలి, I should hear from God. నీవు మాట్లాడని రోజున ఒక క్షణమొక యుగముగా. లా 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 అంతా టీవీ నైన్ ఇవన్నీ బాగా చూస్తుంటారు కదా, చర్చలు చర్చా గోష్ఠులు అంతా కూడా. వాడి మాట వీడి వినడు, వీడి మాట వాడు వినరు. ఏది చెప్పాలనుకుంటారో అది చెప్తారన్నమాట. ప్రార్థన కూడా అంతే. ప్రభా ఇనుకో ఇనుకో కాదు, వినాలి. ఏదైనా చెప్పేది ఉంటే నాలుగు మాటలు చెప్పు, నాలుగు మాటలు చెప్పి కొంచెం వెయిట్ చేయి. ప్రభువా ప్రభువా, ఇప్పుడు నాకంటే తక్కువ స్థితిలో ఉన్నాను అనుకోండి. ఒక్కొక్కరికి స్థాయిలు డిఫరెంట్, ఆత్మీయ స్థితి. ఇప్పుడు నాకంటే పెద్ద స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు, నాకంటే తక్కువ స్థితిలో ఉన్నారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నాకంటే పెద్ద స్థితిలో ఉన్న వారి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు నేను నోరు మూసుకోవాలి, వారిని మాట్లాడనివ్వాలి. ఆహా లేకుండా వాళ్ళని మాట్లాడకుండా నేనే ఎంత మాట్లాడుతున్నా అంటే టైం అంతా వేస్ట్ చేసుకుని వస్తాను నేను. నా దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు మీరు మీ అంత చెత్తంతా చెప్పుకుంటా ఉంటే టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. నా కడుపులో నుంచి, నా ఆత్మలోంచి దేవుడు ఏం పెట్టాడో అవి రావాలని బయటకు ఉంటాయి. అవి రానికుండా నేను చెప్పిందే వినండి, నేను చెప్పిందే వినండి అంటే మొత్తం టైం అంతా వేస్ట్ చేసుకుంటాం అనమాట. అలాగే దేవుని యొక్క సన్నిధికి ప్రార్థనకు వచ్చినప్పుడు మన మాటలు తక్కువ ఉండాలి, సమస్యల గురించిన మాటలు తక్కువ ఉండాలి, స్తుతులు ఎక్కువ ఉండాలి, కృతజ్ఞతలు ఎక్కువ ఉండాలి. ఒక్కటే గురి మాత్రం, గురి మాత్రం ప్రార్థనలో గురి మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రార్థనలో గురి మాత్రము దేవుని స్వరం వినాలి, నేనే వినాలి, సందేహించలేనంతగా వినాలి, అంత ఖచ్చితంగా వినాలి, అంత యాక్యురేట్గా వినాలి, అంత పర్ఫెక్ట్గా నేను వినాలి. వింటే అయిపోయింది, 50% అయిపోయింది నీ పని. 50% of your problem is solved. ఇంకా 50% దాన్ని చేస్తే అంతే. ఏమన్నాడండి? నీళ్ళను ద్రాక్షరసంగా మార్చిందని ఏమన్నాడు? ఇప్పుడు నీళ్ళతో నింపండి అన్నాడు అంతే, ఏమనలేదు. 5 రొట్టెలు 2 చేపలు పంచండి అన్నాడు అంతే. వాళ్ళు ఏం సర్కస్ చేయాల్సిన అవసరం లేదు.
దేవునికి ప్రతి సమస్యకు పరిష్కారం చాలా సులభం. మనకు కష్టమేమో, కానీ మన కష్టం ఒక్కటే చెప్తాను చూడండి. ఆయన సన్నిధిలో కూర్చొని ఓపికతో, ఓర్పుతో, విశ్వాసంతో ఆయన స్వరం వినే వరకే ప్రాబ్లం మనకు. నిజంగా వింటే, నిశ్చయతో వింటే మాత్రం ఆటోమేటిక్గా చేసేస్తాం. వింటే మనం వింటాం, ఆ మోడ్లోకి వెళ్ళిపోతాం మనం ఆయన సన్నిధిలో ఒంటరిగా కూర్చుంటే. అందుకే నేను కూర్చుంటా దేవుని యొక్క సన్నిధిలో, నేను ఆయన సన్నిధిలో కూర్చుంటా, ఆయన స్వరాన్ని నేను వింటాను. దావీదు అదే పని చేశాడు కనుకనే సమస్తము సంపాదించుకున్నాడు. నీ జీవితంలో ఏం కోల్పోయినా నిరాశపడద్దు, ధైర్యం తెచ్చుకో, ధైర్యపరచుకో, సంతోషంగా ఉండు, నింపాదిగా ఉండు, నిండు కుండలాగా తొనకకుండా ఉండు, ఏ కొదవ లేని వ్యక్తిగా ఉండు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని యొక్క సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు, నీ సమస్య చెప్పు, వద్దని చెప్పడంలే, నీ ప్రాబ్లం చెప్పు. అయితే విను, విను, విను. ప్రభువా నువ్వు మాట్లాడాలయ్యా, ప్లీజ్ ప్లీజ్ నువ్వు మాట్లాడాలి. నువ్వు మాట్లాడకపోతే నేను పోనయ్యా, నేను పోను. ఒకసారి అంటే ఒక సేవకుడు, అయిపోయింది లేదు, ఒక సేవకుడు చర్చ్ ఉంది, చర్చ్ పక్కనే రూమ్ ఉంది, ఆ రూమ్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడంట. చర్చ్ స్టార్ట్ అయిపోయింది, ఆయన మెసేజ్ చెప్పాల్సిన టైం కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ ఆయన రాకుండా ఉన్నాడు. ఏమంటే ఆయన అడుగుతుంట, నువ్వు నాతో మాట్లాడితేనే నేను పోతా, లేకపోతే పోతాను పోనని మొండికేసి కూర్చున్నాడట. అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు పాస్టర్ కొరకు. ఈయన మాత్రం లేదు ప్రభా, నువ్వు నీ దగ్గర నుంచి నాకు వాక్ లేదు, నేనేం పోయి చెప్పాలి అక్కడ, నాకు వాక్ ఇవ్వు, వాక్ ఇవ్వు, వాక్ ఇవ్వు, వాక్ ఇవ్వు. చాలామంది సేవ అంటే వంకాయలు అమ్మడం అనుకుంటున్నారు. ఏమంటే సేవ అంటే వ్యాపారం చేయడం అనుకుంటున్నారు. సేవ అంటే ఏంటో తెలుసా? ఆయన స్వరం వినాలండి. వాక్ ఇవ్వకుంటే చేయలేము మేము, వాక్ అభిషేకం లేకుంటే చేయలేము. ఆయన దేవా దేవా నన్ను తాకు, నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడితే నేను వెళ్ళిపోతా, ఇప్పుడు వెళ్ళిపోతా అని మాట్లాడేంత వరకు ఉండి దేవుడు మాట్లాడితే ఆ మాటను తీసుకొని వెళ్తే అప్పుడు ఆ సంఘంలో ఉజ్జీవం రగులుకుందంట. మొండితనం ఎక్కడ చూపించాలి? ఆడ చూపించాలి. నువ్వు మాట్లాడాలి, నేను వినాలి, నీ స్వరం నా కోసమేనయ్యా, నా కోసమే, మొత్తం మొత్తం నా కోసమే, నా కోసమే, నీ స్వరం నేను ఖచ్చితంగా వింటా, నేను వింటా. అది ప్రయాసపడాలి మనం. ఆ ప్రయాస మనం పడితే దానికి మంచి ఫలితాలు మనం కోసుకుంటాం. హల్లెలూయా. దావీదు ఏం చేశాడు? ఫస్ట్ పాయింట్ ఏంటి? తనను తాను ప్రోత్సహించుకొని బలపరుచుకున్నాడు. రెండవదిగా తన ప్రార్థన తాను చేసి తనే తనకు తానుగా దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. దేవుని యొద్ద నుంచి ఆ యొక్క వాక్కును పొందుకున్నాడు. హల్లెలూయా. నీకు ఎన్ని సమస్యలు ఉన్నాయంటే 10 సమస్యలు చెప్పచ్చు. వాటికి సంబంధించిన వాక్కును ఏదైనా నువ్వు దేవుని దగ్గర నుంచి వ్యక్తిగతంగా పొందుకున్నావా? ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఏంటంటే వాక్యంలో ఉంది బ్రదర్ అనొచ్చు, వాక్యంలో ఉంది సరే, కానీ ఆ వాక్యము జీవము కలిగినటువంటి వాక్యంలాగా మారాలి. వ్రాయబడిన వాక్కు పలుకబడిన వాక్కు కావాలి. సో బెస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు కూర్చో, నువ్వు కూర్చుంటే దేవుడు ఏ వాక్యంతో మాట్లాడతాడో మాట్లాడని, ఆ వాక్యం రోజు రోజుకు బలపడుతుంది. అదే వాక్కు.
అక్షరమును పట్టుకోవద్దు, ఆత్మను పట్టుకో. ఆత్మ ఎప్పుడు అక్షరం ద్వారానే పనిచేస్తాడు. హల్లెలూయా. ఆత్మదేవుడు ఎప్పుడు కూడా అక్షరం ద్వారానే పనిచేస్తాడు. అందుకే ఆత్మదేవుని పట్టుకుంటే ఆయన అక్షరాన్ని చూపిస్తాడు. He will show the word, he will show the letter, he will show the scripture to which you have to hold on to it. ఏం వాక్యాన్ని పట్టుకోవాలో, ఏం వాక్యాన్ని ఆనుకోవాలో, ఏం వాక్యాన్ని ఒప్పుకోవాలో, నువ్వు ఏం చేయాలో దాన్ని చూపిస్తాడు ఆయన. కాబట్టి ఆయనను ఆశ్రయించి నువ్వు మాట్లాడయ్యా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను వినాలి. ఇదే ప్రార్థన అంటే. మనదంతా చెప్పడం కాదు ప్రార్థన అంటే. ఆ సమస్యలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, దేవుని స్వరం వింటే నింపాదిగా ఉంటామండి, నింపాదిగా ఉంటాం, రెస్టింగ్తో ఉంటాం, రెస్ట్ఫుల్గా ఉంటాం. ఎందుకంటే you know what is going to happen in the future. భవిష్యత్తులో ఏం జరగబోతుందో నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు గనుక, నీకు తెలుసు గనుక, నీకు తెలుసు గనుక, నీకు తెలుసు గనుక నువ్వు నింపాదిగా ఉంటావు, నిండు కుండలాగా తొనకకుండా ఉంటావు, సంతోషంగా ఉంటావు. పరిస్థితుల వైపు నువ్వు చూడవు, కానీ దేవుని వైపు నువ్వు చూస్తూ ఉంటావు. దావీదు తనకు తానుగా దేవుని యొక్క వాక్కును ప్రార్థన చేసి పొందుకున్నాడు. ఇతరులపైన ఆధారపడడం తగ్గించి నీ విశ్వాసం మీద నువ్వు ఆధారపడవు. హల్లెలూయా. నీ విశ్వాసం పైన ఆధారపడవు. మనం మన బట్టలు ఎట్లా వేసుకుంటాం, మన చెప్పులు ఎట్లా వేసుకుంటాం, అదే రీతిగా మన విశ్వాసాన్ని ఉపయోగిద్దాం, ఉపయోగించి ఎదుగుదాం మనం. Let us grow together, let us grow together in hearing from God. దేవుని స్వరం వినే విషయంలో మనము ఎదుగుదాం. మోకరించి.